తెలుగు ప్రేక్షకులకు మరో ఆసక్తికరమైన సినిమా ఓటీటీలోకి రాబోతోంది. తొమ్మిది రెండు రేటింగ్తో ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్న తమిళ సినిమా గెవి ఆగస్టు ఇరవై ఏడు నుంచి సన్ నెక్స్ట్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అణచివేతకు వ్యతిరేకంగా సాగే పోరాటాన్ని ఈ సినిమా చూపుతుంది. కొత్త వారం వచ్చేసింది. ఓటీటీలోకి అదిరిపోయే సినిమాలు, సిరీస్లు క్యూ కట్టబోతున్నాయి. డిఫరెంట్ కంటెంట్తో ఆడియన్స్ను మరింత ఎంటర్టైన్ చేసేందుకు ఓటీటీ ప్లాట్ఫామ్స్ రెడీ అవుతున్నాయి. ఈ క్రమంలోనే తమిళ లేటెస్ట్ సర్వైవల్ థ్రిల్లర్ గెవి ఓటీటీలోకి రాబోతోంది. ఈ వారం డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేస్తోంది. తమిళ Survival Thriller సినిమా గెవి. ఈ ఏడాది జులై పద్దెనిమిదిన థియేటర్లలో రిలీజైన ఈ మూవీ మంచి రెస్పాన్స్ దక్కించుకుంది. పాజిటివ్ రివ్యూస్తో సాగిపోయింది. ఐఎండీబీలో ఈ చిత్రానికి ఏకంగా తొమ్మిది రెండు రేటింగ్ దక్కడం విశేషం. ఇప్పుడీ సూపర్ హిట్ సినిమా ఓటీటీలోకి అడుగుపెట్టనుంది. ఆగస్టు ఇరవై ఏడు నుంచి సన్ నెక్స్ట్ ఓటీటీలో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. గెవి సినిమాకు థియేటర్లలో పాజిటివ్ రెస్పాన్స్ దక్కింది. అణచివేతపై జరిగిన పోరాటంగా తెరకెక్కిన ఈ సినిమా జులై పద్దెనిమిదిన థియేటర్లో రిలీజైంది. ఫస్ట్ డే నుంచి మంచి రివ్యూస్తో సాగిపోయింది. ఈ సినిమాకు స్టోరీ, డైరెక్టర్ తమిళ్ దయాలన్. ఇందులో షీలా రాజ్ కుమార్, జాక్వెలిన్, ఆధవన్, చార్లెస్ వినోద్, వివేక్ మోహన్, జీవ సుబ్రహ్మణియన్, గాయత్రి, ఉమర్ ఫరూక్, జగత్రామన్, అభిమన్యు మీన తదితరులు నటించారు. నూట ముప్పై మూడు నిమిషాల రన్ టైంతో థియేటర్లకు వచ్చిన Survival Thriller గెవి నెల రోజుల తర్వాత ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ కానుంది. ఈ సినిమా ఏ సౌకర్యాలు లేని, కనీస వసతుల్లేని అడవిలోని ఓ గ్రామంలోని ప్రజల కష్టాల చుట్టూ సాగుతుంది. కొడైకనాల్ సమీపంలో ప్రపంచానికి దూరంగా విసిరేసినట్లుగా ఓ కుగ్రామం ఉంటుంది. ఇందులో మంధరై, మలయ్యన్ దంపతులు. సామాజిక అసమానత, అవినీతికి బాధితులు వీళ్ళు. అణచివేత కారణంగా ఈ ఇద్దరి జీవితాలు ఎలాంటి మలుపులు తీసుకున్నాయన్నది ఇంట్రెస్ట్ కలిగిస్తోంది. కేవలం వాళ్ల హక్కుల కోసమే కాదు, గ్రామంలోని ప్రజల కోసం, అవినీతి, అణచివేతపై పోరాటం చేస్తారు. ఈ క్రమంలో ఎదురయ్యే సవాళ్లు, కష్టాలు అన్ని గ్రిప్పింగ్ స్టోరీలైన్తో ఎంగేజింగ్గా సాగుతాయి. అడవి మార్గంలోనే గర్భిణీలు డెలివరీ కావాల్సిన దుస్థితి కనిపిస్తుంది. అధికార జులూం కనిపిస్తుంది. మరి వీళ్ల పోరాటం ఎంతవరకు సాగింది? ఎలాంటి సమస్యలను దాటి వీళ్లు అనుకున్నది సాధించారు? అనేది మూవీలో చూసి తీరాల్సిందే. రా అండ్ రస్టిక్గా ఈ మూవీలోని క్యారెక్టర్లు ఆడియన్స్ను అట్రాక్ట్ చేస్తాయి. గెవి సినిమా థియేటర్లలో సృష్టించిన హడావిడిని ఓటీటీలో కూడా సృష్టించే అవకాశం ఉంది. తొమ్మిది రెండు రేటింగ్ దీనికి నిదర్శనం. సన్ నెక్స్ట్లో ఈ సినిమాను తప్పకుండా చూడండి.